Hello friends, welcome back to Mani Vlogs. And ఈ వ్లాగ్ స్పెషాలిటీ ఏంటంటే, ఈ ఇయర్ మా ఇంటి ముందు వేసిన సంక్రాంతి ముగ్గు ఒక 5 మినిట్స్ వీడియో చేశాను అన్నమాట. సపరేట్గా ముగ్గుది మాత్రమే ఒక వీడియో చేద్దామనేసి అయితే ఈ వీడియో చేస్తా ఉన్నా. హోప్ మీకు అంతా నచ్చుతుంది అనుకుంటా. అండ్ ఈ వీడియోలో ముగ్గు గురించి, ముగ్గు యొక్క ప్రాముఖ్యత గురించి ఒక చిన్న ఆడియో కూడా యాడ్ చేశా. సో అది కూడా వినండి. దాని నుంచి ముగ్గు నుంచి లాభాలు ఏంటి అండ్ ముగ్గు నుంచి మనకు వచ్చే లాభాలు అవన్నీ కూడా క్లియర్గా చెప్పారన్నమాట. ఆ ఆడియో అయితే యాడ్ చేసా వీడియోకైతే. సో అది వినండి. హోప్ మీకు నచ్చుతుంది అనుకుంటా. అండ్ ముగ్గు ఎలా ఉందనేసి అయితే లాస్ట్లో కమెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. హోప్ మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటా. అండ్ ఈ ముగ్గు ఎలా వేసానంటే, కొంతమంది అడిగాను కదా వాట్సాప్లో కొన్ని ముగ్గు డిజైన్స్ సెండ్ చేయాలని, ఒక నియర్లీ ఒక 10 డిజైన్స్ అయితే సెండ్ చేశారన్నమాట. సో దాంట్లో నుంచి ఒక్కొక్క ముగ్గులో నుంచి ఒక్కొక్క డిజైన్ అయితే తీసుకొని నేను అన్నీ కలిపి అన్ని ముగ్గుల రిఫరెన్స్ తీసుకొని నేనైతే ఒక ముగ్గు అయితే నా ఓన్గా డిజైన్ చేసుకున్నాను అన్నమాట. సో ప్లీజ్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఏదైనా కమెంట్ చేయాలనుకుంటే ప్లీజ్ యూట్యూబ్లోనే కింద కమెంట్ సెక్షన్ ఉంటుంది కదా, సో దాంట్లోనే కమెంట్ చేయండి. మళ్ళీ వచ్చేసి వాట్సాప్లో అయితే కమెంట్ చేయొద్దు ప్లీజ్. అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎక్కువ మంది చూస్తూ ఉన్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. సో లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి, లేదా అది మీ ఇష్టం, బట్ కమెంట్ చేయండి. Anyway, thank you so much.
వాకిట్లో వేసే ముగ్గులలో వియన్మండలంలో ఉండేటటువంటి ఆ శ్రీమన్నారాయణమూర్తి లోకమంతా కూడా కనిపించాలి, వైకుంఠమంతా కూడా కనిపించాలి. కడుపే కైలాసం, వాకిలే వైకుంఠం అన్న సామెత జ్ఞాపకం తెచ్చుకుంటే, ఉపవాసం ఉంటే కైలాసం, శివుడు ఉపవాసం, భోజనాలు లేవు, వాకిలి వైకుంఠం శ్రీమన్నారాయణమూర్తి, నక్షత్రాలు, ఆకాశంలో ఉండేటటువంటి ఉల్కలు సమస్తమంతా కూడా అక్కడ అన్నట్లుగా ఈ చుక్కలు ఏర్పాటు చేయడం, ముగ్గులని కలపడం, చుక్కల ముగ్గులు, గీతల ముగ్గులు, ఇందులో నైపుణ్యమంతా కూడా కనిపించడం, ఏకాగ్రత కూడా పెరగడం. ముగ్గులు వేయడం వచ్చిన వాళ్లకు ఏకాగ్రత దానంతట అదే కుదురుతుంది. ముగ్గులు వేయడం వచ్చిన వాళ్లకు మాట పైన నియంత్రణ ఏర్పడుతుంది. ముగ్గులు వేయడం వచ్చిన వాళ్లకు తమ పైన తమకు అధికారం పెరిగి సంతోషంతో ప్రవర్తించగలుగుతారు. పెద్దలతో అణుకువగా, నియంత్రణగా, మెలకువగా, జాగరూకతగా ఉండగలుగుతారు. ప్రత్యేకించి చుక్కల ముగ్గులు పౌష్య మాసంలో, ధనుర్మాసంలో నెల అంతా కూడా ముగ్గుల పండుగగా చెబుతారు. ప్రతిరోజు కూడా వాకిట్లో ముగ్గులు వెయ్యాలి. ఏ ఇంట్లో ఏ వాకిలిలో అయితే ముగ్గు ఉండదో ఆ ఇంట్లో ఆ రోజు శ్రాద్ధం ఉన్నది అని అర్థం. తద్దినం పెట్టే రోజు, పితృప్రీతికరంగా తర్పణాలు చేసేటటువంటి రోజు మాత్రమే వాకిట్లో ముగ్గు వెయ్యరు.
ప్రతిరోజు కూడా కడప పైన ముగ్గులు వెయ్యాలి. కాసింత నీళ్లు చల్లి 2 కర్ర ముగ్గులు గీస్తే అంటే 6 వచ్చేటట్లుగా 6 చుక్కలు పెట్టడానికి వీలుగా 3 విధాలుగా వేస్తే కూడా ముగ్గు అయిపోతుంది. 2 గీతలు గీస్తే వచ్చే సంతృప్తి వేరు. వాకిట్లో ముగ్గులు లేవు అంటే ఆ ఇంటి వారికి సంబంధించి ఏదో అపకీడు, ఏదో కీడు ఉంది, ఈ ఇంట్లో ఏదో తప్పు పని జరిగినట్లుంది, పరమపదించారో ఏమో అన్న దురర్థం పక్కింటి వాళ్ళకు వస్తుంది. కనుక ముగ్గులు అన్నది లక్షణానికి ప్రతీక, శోభస్కరమైనటువంటి సంప్రదాయబద్ధమైనటువంటి స్వాగతంగా లక్ష్మిని ఇంట్లోని పిలిపించేటటువంటి పిలుపుకు ప్రతీక. వాకిట్లో ముగ్గుంది, ఆ ఇంటి ముందు భిక్షకుడు నిలబడి భవతి భిక్షాందేహి, అమ్మా మాధవ కవళం తల్లి అని అడుగుతాడు. ఏ వాకిట్లో ముగ్గు లేదో ఆ వాకిట్లో మాధవ కవళం అంటూ ఆ భిక్షకుడు వాగడు, నిలబడడు, వెళ్ళిపోతాడు. మహాలక్ష్మి కూడా ఏ వాకిట్లో ముగ్గు ఉండదో ఆ వాకిట్లో ఉండదు, దరిద్ర దేవత ఇంట్లో ఉండవచ్చు అంటూ లోనికి వస్తుంది అంటుంది సంప్రదాయం. ముగ్గులు ఇందుకు ప్రతీక. మండలంలో ఉండేటటువంటి నక్షత్రాలన్నీ కూడా అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క నక్షత్రం కాదు, కొన్ని నక్షత్రాల సమూహం, సమాహారం. శతభిషం శతతార 100 నక్షత్రాల సమూహం. కనుక ఈ చుక్కలన్నీ కూడా ఆకాశంలో ఉండే ఆ నక్షత్రాలకు ప్రతీక. మన కుటుంబంలో ఉండేటటువంటి సంఖ్య గల వ్యక్తులందరికీ కూడా ప్రతీక. మనమందరం కూడా ఒకటిగా ఉండాలి, కుటుంబంగా కలిసి ఉండాలి. ఈ చుక్కలన్నీ కూడా కలపడంలో నేర్పత్యం చూపించిన పక్షంలో ఆ ఇల్లాలు, ఆ బాలిక అందరినీ కలిపే ప్రయత్నం చేస్తుంది, ఒకటిగా ఉంచే ప్రయత్నం చేస్తుంది. ముగ్గులను కలపడం వస్తే, చుక్కలు కలపడం వస్తే వ్యక్తులను కూడా కలపడం అంతే నైపుణ్యంగా వస్తుంది అంటుంది సంప్రదాయం. ముగ్గుల వెనకాతల ఇంతటి నేపథ్యం ఉంది. ఈ ముగ్గులు మళ్ళీ తత్ర అష్టదళ పద్మాన్ పంచవల్లవాన్ అలంకృత్య అన్న వాక్యం ఉంది. 8 రంగులతో ముగ్గులు వెయ్యాలి. తత్ర అష్టదళ కోణం లిఖిత్వా, గణపతి పూజ చేసే సమయంలో 8 కోణాలతో ముగ్గులు వేస్తారు. ఇవన్నీ కూడా మనలో ఆనందాన్ని, భక్తిభావాన్ని నియంత్రించేవి, ఏకత్రితం చేసేవి, జమిలిగా కూర్చేవి అని అర్థం.
Please like our videos, subscribe to our channel and press the bell icon to never miss an update from us.